ఒడి అంటు ఎలెహరి నాల్కరింద ఐదు కాళ్ళు మెణస అర్ధ టీ స్పూన్ జీగా హాకీ బాణి స్వల్ప ఎన్నెహాకి ఉరియరి స్వల్ప కాయ తురి హురద మసాలి కయ్ తురి మేలు హాకీ రుచికి తు ఉప్పు హాకీ ఎమ్షుడి ఆమె మిక్సీ జరిగే హాకీ స్వల్ప నీరు హాకీ గ్రైండ్ మొ సీ నుణ అదన ఒక బౌలకి సర్వ్ మి స్వల్ప నీరు సేస్కో బాణి వన్ టీ స్పూన్ ఎన్నె హాకీ సెనమెణ్ ಚಿಕ್ಕದಾಗಿ ಕಟ್ ಮಾಡಿಕೊಂಡಿರುವಂಥ ಒಣಮೆಣಸು ಹಾಕಿ ರುಬ್ಬಿರುವಂತಹ ಪೇಸ್ಟಿಗೆ ಒಗ್ಗರಣೆ ಕೊಡಿ ನಾನು ಇದಕ್ಕೆ ಮಜ್ಜಿಗೆ ಹಾಕೋದು ತೋರಿಸಲಿಲ್ಲ ನೀವು ಮೂರು ಟೀ ಮಜ್ಜಿಗೆ ಹಾಕಿ